ఆవేశు, దసరాకు మనం ఇంకా బట్టలు తీసుకోవద్దా అనే?
ఎందుకు తీసుకోవద్దే, తీసుకుందాం.
ఆ, అవునే, మన టీమ్మేట్స్ అందరికీ తీసుకుందాం మరి.
టీం మొత్తం తేవాలంటే మస్తు పైసలు అవుతాయి.
మస్తు పైసలు ఎందుకే? ఏమో కిలోలో చొప్పున అమ్ముతురు బట్టలు.
కిలోల చొప్పున ఎక్కడ్రా?
ఏమో జీన్స్లు కానీ షర్ట్లు కానీ ఏదైనా లేడీస్ మెన్స్ అన్నిటి కిలోలు చొప్పున అమ్ముతున్నారు. ఒక దగ్గర తీసుకోతప్పా.
బిగ్గెస్ట్ బ్రాండ్ వాళ్ళైతే దసరా ఆఫర్ కేజీ సేల్ అయితే పెట్టారు. ఇది ఎక్కడో కాదు, Hyderabad Dilsukh Nagar metro pillar number fifteen sixty two పక్కనే ఉన్న భాగ్యశ్రీ ఫంక్షన్ హాల్ లో ఎగ్జిబిషన్ అయితే నడుస్తుంది. మెన్స్ కి T shirts and shirt one K G triple nine మాత్రమే. మెన్స్ కి ట్రాక్ పాయింట్స్ అయినా కేజీ త్రిబుల్ నైన్ మాత్రమే. మెన్స్ కి షార్ట్స్ అయినా కూడా వన్ కేజీ త్రిబుల్ నైన్ మాత్రమే. అట్లనే లేడీస్ కి కోట్ సెట్ కూడా వన్ కేజీ త్రిబుల్ నైన్ మాత్రమే. ఇక్కడ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ ప్లాజోస్ అయినా గర్ల్స్ పాయింట్స్ అయినా కేవలం వన్ కేజీ త్రిబుల్ నైన్ మాత్రమే. ఇక్కడ బాయ్స్ వి కోట్ షర్ట్స్ కూడా దొరుకుతున్నాయి. ఇక్కడ లేడీస్ పాయింట్స్ కూడా కేవలం వన్ కేజీ త్రిబుల్ నైన్ మాత్రమే దొరుకుతున్నాయి. ఇక్కడ ఉమెన్స్ కిడ్స్ కూడా వన్ కేజీ త్రిబుల్ నైన్ మాత్రమే దొరుకుతున్నాయి. అంతేకాదు, ఇక్కడ బాయ్స్ the Baba suit కూడా వన్ కేజీ త్రిబుల్ నైన్ మాత్రమే. ఇక్కడ కుర్తి టాప్స్ అయినా త్రిబుల్ నైన్ మాత్రమే. లేడీస్ జీన్స్ అయినా త్రిబుల్ నైన్ మాత్రమే. ఇక్కడ కనిపిస్తున్న బాయ్స్ పాయింట్స్ కూడా కేవలం వన్ కేజీ త్రిబుల్ నైన్ అంట. ఇక్కడ పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు ఏ టు జెడ్ దొరుకుతాయి. ఇక్కడ ఫ్రాక్స్ అయినా డ్రెస్సెస్ అయినా చాలా అంటే చాలా బాగుంది. ఈ ఆఫర్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉందంటే సెప్టెంబర్ ట్వంటీ ఫైవ్ నుంచి అక్టోబర్ ఫస్ట్ వరకు అయితే ఆఫర్ అయితే ఉంది. ఇక్కడ ఏం తీసుకున్నా సరే కేజీ త్రిబుల్ నైన్ మాత్రమే. ఇంకా చెప్పేది చాలా ఉంది, ఇలాగే చెప్పుకుంటూ వెళ్తే తెల్లారుతుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరున్న నంబర్ కి కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అన్ని కనుక్కోండి. బాయ్.